ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకుని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మరి ఈరోజు పత్రి గారి ఏమంటారు వర్ధంతి కూడా. కడతాల్లో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి.
స్మృతి సంస్కరణ సభ.
స్మృతి సంస్కరణ సభ జరుగుతుంది అక్కడ.
సంస్కరణ.
సరే, మరి మనకింత గొప్ప జ్ఞానాన్ని అందించి వెళ్ళారు తను. మరి ఇప్పుడు మనం ఎంతో జ్ఞానాన్ని పొంది ఎన్నో విషయాలను తెలుసుకుంటున్నాం కదా. ప్రాపంచిక జ్ఞానం కంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఎంతో ఎంతో గొప్పది. ఇది ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మనం అందుకోవడం వల్ల మన జీవిత విధానమే, జీవించే విధానమే ఎన్నో రకాలుగా బాగుంది, ఇంకా ఇంకా బాగుండబోతుంది. మనం కర్మల్లో ఇరుక్కోకుండా ఎన్నిటినో నేర్చుకుంటున్నాం కదా. మరి ఆయన వల్లనే ఇదంతా జరిగింది. మరి అందుకే మనం కర్మ సిద్ధాంతం గురించి గత 12 రోజుల నుంచి తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు 13వ భాగం తెలుసుకుందాం. ఓకే, నోట్ చేసుకోండి. ఈ సంకల్పమునకు స్థిరత్వమునిచ్చి సృష్టి స్థితి లయాల వ్యవస్థ చేయునది మహావిష్ణువు. ఆయన నాభి కమలం నుండి ఆవిర్భవించిన చతుర్ముఖ బ్రహ్మ ప్రతి సృష్టిలోని జీవులకు భౌతిక శరీరాలు, భౌతిక జీవనానికి అవసరమైన సామాగ్రి సృష్టిస్తాడు. జీవులు వేర్వేరు పరిణామ దశలలో ఉంటారు. సమయం ఆసన్నమైనప్పుడు బ్రహ్మ నుండి పుట్టిన రుద్రుడు తిరోధాన కార్యం చేయబడతాడు. ఈ రుద్రుడు సృష్టిని సంకల్పించిన సదాశివుడే. లోకాలు, జీవులు యథాస్థితిలో విష్ణు గర్భములోనికి తీసుకొనబడి తరువాత ప్రతిసర్గ మొదలయ్యే వరకు, నూతన బ్రహ్మకల్పారంభం వరకు ఆ స్థితిలోనే నిలిచి ఉంటారు. ఇది మహావిష్ణువు యోగ నిద్రా సమయం. మనం నిన్నటి క్లాస్లో ఈ ప్రకృతి త్రిగుణాత్మకం, మానవుడు కూడా ప్రకృతితో అనుగుణంగా త్రిగుణాతీతుడు, త్రిగుణాలతో ఉన్నవాడు అని తెలుసుకున్నాం. మరి దానిలో భాగంగా ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు అడిగిన ప్రశ్నలకు మనం అన్నిటినీ తెలుసుకున్నాం. ఏంటి? ఈ జన్మలో పరిణామం పొందిన ఊర్ధ్వలోకాల నుండి అవతరించిన జీవుల స్థితికి ఎవరు చేరారు అని చెప్పేసి తర్వాత ఇంకా ఏం తెలుసుకున్నాం? ఆయన ఎక్కడి నుండి వచ్చాడు, ఎవరు, ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, ఆయన మొట్టమొదట అవతరించడానికి కారణం ఏంటి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు మనం తెలుసుకున్నాం. దాంట్లో సృష్టిలో తానొక్కడే ఉన్నాడు. అప్పుడు పూర్తిగా శూన్యస్థితి. తను పెంచుకున్న శక్తి వల్ల ఏం చేశాడు, కొన్ని తేజోరేణువులు, ఎన్నో కణాలు పుట్టాయి. ఆ కణాలలో ద్వారానే మనము ఈ భూమి మీదకి వచ్చాము. ప్రకృతికి అనుగుణంగా మనం జీవిస్తున్నాము. అయితే అక్కడ ఆ సదాశివుడు, ఆ పరమాత్ముడు, ఆ శివుడి నుండి పుట్టిన మనము ఆయన్ని విస్మరించి మనమే గొప్ప అనుకొని ఇలా జీవిస్తున్నాం. ఇలా జీవిస్తూ ఏం చేస్తున్నాం? మళ్ళీ ఇదియే తమసోమా జ్యోతిర్గమయ అంటే మనల్ని మనం అంటే ఆ అవిద్య నుంచి జ్ఞానం లేని వాళ్ళలాగా తయారైనాం. భగవంతు నుంచి సృష్టించిన మనము మనల్ని మనము భగవంతులమనే విషయము మరిచిపోయి అజ్ఞానంలో ఉండి జీవిస్తున్నాం. మరి మన యొక్క ఆవేదనకు మళ్ళీ ఆ పరమాత్ముడే మన మీద దయ తెలిచి ఏం చేశాడు, మళ్ళీ జ్ఞానవంతులను చేయడానికి, తనలో లీనం చేసుకోవడానికి మనకొక మార్గాన్ని బోధించాడు. అంతవరకు నిన్న తెలుసుకున్నాం. ఈరోజు మరి ఏమంటారు, మనం పుడుతున్నాము, పెరుగుతున్నాము, మళ్ళీ ఈ జన్మను చాలిస్తున్నాం. దానికి సృష్టి స్థితి లయ, సృష్టింపబడుతున్నాము, తర్వాత స్థితిలో ఉండగలుగుతున్నాము, తర్వాత లయం చేయబడుతున్నాము, అవుతున్నాము. ఇవన్నీ మరి ఎక్కడి నుంచి అవుతున్నాయంటే మహావిష్ణువు ఇవన్నిటినీ చేస్తున్నాడు. చతుర్ముఖ బ్రహ్మ మహావిష్ణువు ప్రతి సృష్టిలో జీవులకు ఏం చేస్తున్నాడు? మనకు శరీరాలను ఇస్తున్నాడు. ఈ శరీరంతో అనుభవించడానికి సకల సౌకర్యాలను అనుకోండి, సకల సామాగ్రిని అనుకోండి, మనకి ఏది తక్కువ కాకుండా ఈ భూమి మీద జీవించడానికి ఎవరి కర్మ ఫలానుసారం వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని జీవించడానికి వాళ్ళు చేసే మంచి చెడులను బట్టి మనకన్నిటినీ సమకూరుస్తున్నారు. ఇదే కదా తెలుసుకునేది. అయితే ఇక్కడ ఎప్పుడు అంటే ఆ జీవితం జీవిస్తూ మన సమయం అంటే మనం కొన్ని శ్వాసలు తెచ్చుకుంటామని చెప్పాం కదా, ఆ శ్వాసలు అయిపోయే వరకు మన జీవన గమనం ఇక్కడ గడుపుతాం. మనం ఎప్పుడైతే మన సమయం ఆసైనప్పుడు ఈ తిరోధాన కార్యం చేపడుతుంటే మనల్ని కొన్ని రోజులు ఆ ఆత్మరూపంలో అక్కడ ఆ పరలోకాలలో మనల్ని దాచడం అంటే తిరోధాన కార్యం చేపడతాడు. అంటే అక్కడ ఉండిపోతాం కదా మనం, కొన్ని రోజులు ఈ భూలోకాన్ని వదిలిపెట్టిపోతాం. అక్కడ తిరోధాన కార్యం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ లోకాలు జీవులు యథాస్థితిలో విష్ణు గర్భంలోనికి తీసుకొనబడి తర్వాత ప్రతిసర్గ మొదలయ్యే వరకు, ప్రతిసర్గ అంటే మళ్ళీ సృష్టి జరిగే వరకు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బ్రహ్మకల్పారంభము అంటే బ్రహ్మకల్పాలు అంటే బ్రహ్మదేవుడి జీవితంలో ఒక పగలు. కల్పము అంటే బ్రహ్మదేవుడి జీవితంలో ఒక పగలు. ఇది 432 కోట్ల మానవ సంవత్సరాలకు సమానమైన కాలం అంట. 432 కోట్లు అంటే మనం ఎన్ని జన్మలు తీసుకోవచ్చు, ఎన్ని జన్మలు అని అనుకుంటాము. మనం ఉండేది ఇక్కడ 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు పూర్తిగా ఉంటామా అంటే 100 సంవత్సరాలు పూర్తిగా కూడా ఉండము. ఏ 30, 40 మహా అంటే 90 వరకు ఎవరైనా జీవించవచ్చు. లేదంటే 100 దాటిన వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మరి ఒక జన్మను చాలించిన తర్వాత ఇంకో జన్మ తీసుకోవడానికి ఎన్ని కోట్ల సంవత్సరాలు పడుతుందో మనకే తెలియదు. అలాంటి స్థితిలో మనం ఉన్నాము. ఆ స్థితిలోనే మనం నూతన బ్రహ్మకల్పారంభం వరకు ఆ స్థితిలోనే నిలిచి ఉంటారు అనేది ఈ విషయం యొక్క అర్థం. నెక్స్ట్ రాసుకోండి. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన దెగిన తుదిన లోకంబు పెంజీకటి కవ్వల నెవ్వండే కాకృతి వెలంగునతిని నే సేవింతున్. నెక్స్ట్, ఈ సృష్టి విజ్ఞానం శ్వేత వరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో ఉన్న మనకు ఎలా తెలిసింది? అనంతకాల చక్రంలో ఈ ప్రతి సృష్టి కార్యక్రమం నేటి వరకు జరుగుతూనే ఉన్నది. ఓకే, ఇప్పుడు ఈ లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన లోకంబు అంటే లోకములనగా ఇక్కడ సూక్ష్మభూత పంచీకరణంలోని గోళాకారం మనం తెలుసుకున్నాం. గోళాకారము ఇవన్నీ ముందు టాపిక్లలో తెలుసుకున్నాం. అందుకే ఇవన్నీ ఏ రోజుకు ఆ రోజు విని వదిలేసేయద్దు. మన అన్నిటిని వెనికి టాపిక్స్ అన్నీ మనం మననం చేసుకుంటే ఇవన్నీ మనకు అర్థమవుతాయి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఈ సృష్టి అంతా, ఈ సృష్టి విజ్ఞానం అంతా శ్వేత వరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో ఉన్నటువంటి మనకి ఎలా తెలిసింది? ఈ సృష్టి కార్యక్రమం మరి జరుగుతూనే ఉంది కదా, మనకెవరు ఈ సమాధానాలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మన పెద్దల నుంచి ఇదంతా మన పెద్దలు పెద్దలు పెద్దల నుంచి ఇది ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ పుట్టడము సహజమే, మరణించడము సహజమే. ఈ సృష్టి అనంతకాలం నుంచి జరుగుతూనే ఉంది. రాసుకోండి. ఇంకా సదాశివ పరమశివులతో పాటుగా మరి ఒకరు ఈ సృష్టికి సాక్షిగా అనేక బ్రహ్మకల్పాలను చూస్తూ ఉన్నారని అర్థమవుతున్నది. అర్హత గల కొన్ని ముముక్షువులైన జీవులకు, జిజ్ఞాసువులకు సామాన్య మార్గమునకు మారుగా వేగముగా పరిణామము చెందే విధానము బోధించుటకు ఆ సాక్షి సృష్టి చక్రములో ప్రవేశించాడు. ఇక్కడ ఇదంతా మనకు గజేంద్ర మోక్షంలోని ఈ పద్యం ఏంటి? లోకములు లోకేశులు లోకస్తులు తెగినతుంది. అంటే ఇక్కడ దీని ఏంటి భావం అంటే, లోకాలు లోకాధిపతులు లోకులు నశించిన తర్వాత లోకం అనేది లేనప్పుడు ఏర్పడే ఆ దట్టమైన చీకటి ఏదైతే ఉందో అప్పుడు ఏ ఆకారంతో ఆ భగవంతుడు, ఆ పరమపురుషుడు ఎవరైతే ప్రకాశిస్తారో అతనిని మాత్రమే నేను సేవిస్తాను. ఇదంతా మనకి ఎలా తెలిసిందంటే పోతన గారు తన మనోనేత్రముతో ఇవన్నిటినీ మనకు చూసి వీటి గురించి అంతా చెప్పాడు. ఇక్కడ సదాశివులతో పాటుగా మరి ఒకరు ఈ సృష్టికి సాక్షిగా అనేక బ్రహ్మకల్పాలను చూస్తూ ఉన్నారని అర్థం. ఒక పరమశివుడే కాదు, పరమశివుడితో పాటు సృష్టికి సాక్షిగా ఆయన అందరినీ ఒక్కరి వల్ల కాదు కదా, అన్నిటినీ అందరినీ చూస్తుంటాడు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులంతా వీళ్ళంతా ఒకటయ్యి సృష్టించి వాళ్ళని అర్హతకుల కొన్ని ముముక్షువులైన, అంటే ఎవరైతే మోక్షం పొందాలని ఉంటారో వాళ్లకు ఈ మార్గాన్ని, అలాంటి జీవులకు జిజ్ఞాసులైన, అంటే జిజ్ఞాసులు అంటే అన్వేషకులు చేస్తుంటారు కదా. ఇప్పుడు మనలాంటి వాళ్ళం అనుకోండి, ఎవరైతే మోక్షం పొందాలని ప్రయత్నిస్తారో వాళ్లకు ఈ మార్గాన్ని చూయించి ఏమంటారు, ఆ సాక్షిగా చూస్తూ మళ్ళీ సృష్టి చక్రంలో మనల్ని ప్రవేశింపిస్తారు. అంటే ఎవరినైనా ఈ మార్గాన్ని అవలంబించిన వాళ్ళైనా, తెలిసిన వాళ్ళైనా, తెలియని వాళ్ళైనా అందరినీ సృష్టిస్తారు. కానీ ఎవరైతే ఈ మార్గంలో ప్రవేశించి ఈ తనను తాను తెలుసుకోవాలనుకుంటారో తొందరగా ఆ మార్గాన్ని రీచ్ అవుతారు. ఇప్పుడు మీకు అర్థం కావాలంటే ఒక 10th class చదివే పిల్లవాడు ఉన్నాడు అనుకోండి. వాడు ఒక్కసారిగా ఫస్ట్ ర్యాంక్లోనే పాస్ అయ్యి ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అవుతే ఏం చేస్తాడు, తొందరగా ఇంటర్కి వెళ్తాడు. లేదు నేను ఇంకెన్నైనా చదువుతాను, ఇంకెన్ని 2 సంవత్సరాలైనా సరే 3 సంవత్సరాలైనా సరే ఇదే క్లాస్లోనే ఉంటాను అనుకునే వాళ్లకు ఎవరు ఏమీ చేయలేరు. అట్లాగే మానవులమైన మనం కూడా మనం మోక్షాన్ని పొందాలనుకునే వాళ్ళు ఇలాంటి మార్గాల్లో ప్రవేశిస్తుంటారు. ఇంకా లేదు కానీ తొందర ఏముంది, నేర్చుకుంటూ పోదాం నిదానంగా అని అనుకునే వాళ్లకు ఈ మార్గంలో ఇప్పుడు మనం చెప్తున్నాం, ధ్యానంలోకి మనం ఎంత చెప్పినా రావట్లేదు అని అంటుంటారు కదా. అలాంటి వాళ్ళంతా ఆ 10th class నిదానంగా అయినా పాస్ అయినా సరే అనుకునే వాళ్ళు ఆ విధంగా ఉంటారు. అర్థమైంది కదా? ధ్యానంలోకి మోక్ష మార్గాన్ని పొందాలనుకునే వాళ్ళు ఈ ధ్యాన మార్గంలో ప్రయాణించి గురువుల కోసము ఆ తపన ఉన్నవాళ్ళు జిజ్ఞాసులు, అన్వేషకులు మాత్రమే ఈ మార్గంలో ముందుకొస్తారు. కానీ వాళ్ళంతా ఏం చేస్తారు? ఇప్పుడు మనమే చూస్తున్నాం, కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలు కాదు, కరెక్టే. కానీ ఆ జిజ్ఞాస ఉంటే మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకెళ్తాం. ఆటంకాలు మనకు జిజ్ఞాస లేదనుకోండి, ఏదో ఒక వంక చెప్పి మనకు మనమే తప్పించుకుంటాం. అర్థమవుతుంది కదా? Okay, next. ఈ సనాతుడైన ప్రత్యక్ష సాక్షియే మూర్తీభవించిన గురుతత్వము. ఆ గురుస్వరూపమే దక్షిణామూర్తి హయగ్రీవుడు. ఈ సనాతనుడు అంటే ప్రత్యక్ష సాక్షి ఎవరు అంటే దక్షిణామూర్తి హయగ్రీవుడు. ఎవరు అంటే విష్ణుమూర్తి అవతారాల్లో అయినటువంటి ఒక ఆయన. అంటే మనకు తెలుసు 10 అవతారాలు, 10 అవతారాలు కాదు, మనకు తెలిసిన 10 అవతారాలు, ఎన్నో అవతారాలు మనల్ని వృద్ధి చేయడానికి ఎన్నో రకాలుగా ఆయన అవతారాలను దాల్చిండు. దాంట్లో ఒక అవతారం ఈ హయగ్రీవుడు, దక్షిణామూర్తి. ఇలా రకరకాలుగా మనకు ఈ జ్ఞానాన్ని కానీ మనం చక్కటి మార్గంలోకి తీసుకురావడానికి ఆ భగవంతుడు ఎంతో ఎంతో ఎన్నో రకాలుగా కృషి చేశాడు. మనం మన పిల్లల కోసం ఎలాగైనా సరే పిల్లల్ని మంచి దారిలో పెట్టాలి, వీళ్ళు మంచిగా ప్రయోజకులు కావాలి, వృద్ధిలోకి తీసుకురావాలి అని మనకున్న మన ఇద్దరి పిల్లల కోసం మనమెంత తాపత్రయపడతామో ఆ భగవంతుడు కూడా మనల్ని సృష్టించి మన కోసం ఎన్నో రకాలుగా తాపత్రయపడుతూ మనకు ఆ జ్ఞానాన్ని ఎన్నో అవతారాలు మనం మన పిల్లల కోసం ఒక జన్మలో ఇద్దరు పిల్లల్ని లేదా ముగ్గురు, ఆ పిల్లల కోసమే ఒక జన్మంతా మనం ప్రయత్నిస్తాం. ఆయన యుగాల తరబడి అవతరిస్తూ మనందరినీ చక్కబెట్టడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు ఆ పరమాత్ముడు. మరి అది తెలుసుకునే వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు, తెలుసుకునే వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెప్పినా ఎవరికి అర్థం కావడం లేదు కదా. Okay, next. మాయ చేత తాను కర్తననే భావమే జీవుడని ఈశ్వరుడి నుంచి వేరు చేస్తుంది. ఆ భావనే అహం. అహం నశిస్తే సర్వము నశిస్తుంది. అప్పుడు మిగిలేది తానే అంటారు రమణులు.
జ్ఞానం అంటే మరేదో కాదు, అహం నాశనమని కూడా అంటారు. జీవుడు ఎప్పుడైతే తాను కర్తను అనుకుంటాడో ఆ క్షణం నుంచి అతనికి కర్తృత్వం ఏర్పడుతుంది. అప్పుడు అతనికి కర్మ అంటుకుంటుంది. కర్మ ఏర్పడినప్పుడు దానికి కర్మఫలం కూడా ఉంటుంది. అది జీవుడు అనుభవించవలసి వస్తుంది. అది పుణ్యకర్మ అయినా సరే, పాపకర్మ అయినా సరే. అందుకే పాపం జీవుడిని బంధించడానికి ఇనుప సంకెళ్ళు అయితే పుణ్యం బంగారు సంకెళ్ళు అంటారు జ్ఞానులు. ఏదైనా బంధిస్తుంది. ఇక్కడ సనాతనుడు అంటే పవిత్రుడైన ప్రత్యక్ష సాక్షి మూర్తిభవించినట్టు గురుతత్వం అని తెలుసుకున్నాము. ఆ గురుస్వరూపమే మనకు రకరకాలుగా అవతారాలు ధరించి మనల్నంతా చూస్తుంది అని తెలుసుకున్నాం. సరే, ఇవన్నీ తెలుసుకున్నాం. కానీ ఆ భగవంతునిచే సృష్టించబడిన మనము మాయలో పడి మనమే కర్తలమనే భావం ఎప్పుడైతే మనకి ఏర్పడుతుందో అప్పుడే నాకు నేనుగా ఏర్పడ్డాను, నాకు నేనే గొప్ప అని ఎప్పుడైతే మనం భావిస్తామో, తెలుసుకుంటామో అప్పుడే మనం ఆ భగవంతుని నుంచి వేర్పడతాము. ఆ భావన ద్వారానే మనలో అహం ప్రవేశిస్తుంది. ఆ అహంకారం ఎప్పుడైతే ప్రవేశించిందో మనం ఎవరిని లెక్క చెయ్యము. ఆ అహం మనలో నుంచి ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు మనం ఏంటి, మనం భగవంతులము, భగవంతుడికి మనకు ఏమీ తేడా లేదు అనే విషయం ఎప్పుడు తెలుస్తుంది? అహంకారం మనలో నుంచి బయటికి వెళ్ళినప్పుడే తెలుస్తుంది. అహం దేని ద్వారా పోతుంది అంటే గురువుల అందించిన జ్ఞానం ద్వారానే పోతుంది. జ్ఞానం అంటే మరేదో కాదు, ఈ జ్ఞానాన్ని, అహాన్ని పోగొట్టుకోవడమే జ్ఞానం అని కూడా అంటారు. అయితే ఇక్కడ జీవుడు ఎప్పుడైతే తాను కర్తను అనుకుంటాడో, అంటే నాకు నేనే సృష్టింపబడ్డాను అని ఎప్పుడైతే అహంకారంతో విర్రవీగుతాడో అప్పటికొక ఏమంటారు, ఒక పని అప్పచెప్పబడుతుంది. మీకు నిన్న చెప్పాను నేను, ఏంటి, మన పిల్లలు వాళ్ళు పెద్దగా అయ్యే వరకు మన మాట వింటారు. పెద్దగా అయిన తర్వాత వాళ్ళు కూడా నీకు నేనేం తక్కువ కాదు, నేను కూడా చేయగలుగుతాను అని ఎప్పుడైతే విర్రవీగుతారో ఏం చేస్తారో అప్పుడు మనం దూరంగా ఉంటాం కదా. వాడు సంసారం భారం నెత్తిన మోసేటప్పుడు వాడు ఎన్ని అగచాట్లు పడతాడో తెలుసు కదా. అబ్బో సంసారం అంటే ఇంత ఉంటుందా, ఇంత కష్టమా అని ఎప్పుడైతే భావిస్తాడో అనుకుంటాడో అప్పుడు ఏమవుతుంది, వానికి బరువు బాధ్యతలు ఉండి మరి కొంతమంది కొన్ని వాళ్ళు చేసే సరికాని పనులకు ఏమంటారు, ఆ సంసార మార్గంలో కిందికి డౌన్ అయిపోతారు, అంటే ఆర్థికంగా నష్టపోతారు. తండ్రి చేతిలో ఉన్న వరకు వాళ్ళు చెప్పిన మాటలు వినే వరకు తెలివి ఉన్నవాడు మంచిగా పైకి వస్తాడు, తెలివి లేనివాడు దిగజారిపోతాడు. అప్పుడు వానికి అది తెలుస్తుంది. అలాగే ఈ భగవంతుడు చెప్పిన మార్గంలో మనం నడుచుకున్నన్ని రోజులు మనం చక్కగా ఉంటాం. ఎప్పుడైతే భగవంతుడు ఏమి కాదు, నేనే గొప్ప అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మనకి ఇవన్నీ బాధలు, ఇవన్నీ కష్టాలు మొదలవుతాయి. మొదలైనప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, మనకు కర్మ అంటుకోవడం మొదలవుతుంది, అంతే కదా. భగవంతుణ్ణి మర్చిపోకుండా చేసినన్ని రోజులు మనకు చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే మనలో అహం ప్రవేశిస్తుందో అప్పుడు మనం ఇవన్నీ అనుభవించాల్సింది. ఇక్కడ మనం పాపము చేస్తాము, పుణ్యము చేస్తాము, రెండు. పాపం చేసినప్పుడు మనకు ఇనుప సంఖ్యలతో బంధిస్తారు, పుణ్యం చేసినప్పుడు బంగారు సంఖ్యలతో మనల్ని చుట్టేస్తారు. అయితే ఏదైనా సరే కట్టేయడం అయితే కట్టేస్తారు, అంతే కదా. ఇప్పుడు కట్టేయడానికి ఏ తాడైతే ఉంది, సుతిలుకొనైతే ఉంది, ఇంకోటైతే ఉంది, ఇంకోటైతే ఉంది, ఏదైనా తాడు తాడే కదా. అట్లాగే సంఖ్యలు కూడా అవి ఇనుముతో చేసినా సరే బంగారుతో చేసినా సరే రెండు సంఖ్యలే అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇదొకటి రాసుకోండి. నిజానికి అంతా మనమే చేస్తున్నామనే భావనకు కారణం అన్నింటికీ తానే కారణం అనుకోవడం. ఇది మాయ నుంచి వస్తుంది అని చెప్పుకున్నాం కదా, అంతే కదా. మనం ఎన్నో రోజుల నుంచి తెలుసుకునేది ఇదే. ఇంకా ఇప్పుడు ఈ కర్మ సిద్ధాంతం అనే విషయం గురించి తెలుసుకుంటూ ఏం చేస్తున్నాం, ఇక్కడ ఈ భూమి మీద జీవించడానికి మనకు మనమే కారణము అని అనుకుంటున్నాం. ఏ పని చేసినా ఏది చేసినా నేనే గొప్ప అని భావిస్తున్నా. కానీ ఆ భగవంతుడే మనచే చేయిస్తున్నాడు. ఆ భగవంతుడే మనలోన ఉండి మనచే ఈ పనులన్నీ చేయిస్తున్నాడనే విషయం మనం మర్చిపోతున్నాం. అతను కనుక మన లోపల లేకుంటే మనం ఈ వెంట్రుకను కూడా కదిలించలేము అనే విషయం కూడా మనకు గుర్తుండటం లేదు. ఇవన్నీ మర్చిపోతున్నాం. మర్చిపోయి అహంకారంతో విర్రవీగుతున్నాం. ఇవన్నీ చేయడానికి కావడానికి కారణం ఏంటి అంటే కేవలం మాయ. ఆ మాయ వల్లనే మన జీవితం ఇలా ఉంది. మరి ఎందుకు ఈ మాయ ఇలా ఉంటుంది అంటే దీనికి చక్కటి ఉపమానంతో రమణ మహర్షి ఒక విషయం చెప్పారు. మరి రమణ మహర్షి చెప్పిన విషయం గురించి రేపటి క్లాస్లో మనం తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.